హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మే 1వ తేదీన గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతున్నాడు. ఆ రోజు నుంచి వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశిలో సంచారం జరుగుతుంది. అందువల్ల కర్కాటక రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాము. గురువు డెవలప్మెంట్కి అధికారి, అభివృద్ధిని ఇస్తాడు. కర్కాటక రాశి వారికి మీనాధిపతిగా నవమ స్థానము, ధనుస్సు అధిపతిగా షష్ఠాధిపతి. అలా కర్కాటకానికి మే 1వ తేదీ నుంచి వృషభ రాశి సంచారం వల్ల 11వ స్థానంలో లాభస్థానంలో సంచారం జరుగుతుంది. ఈ లాభస్థాన సంచారం వల్ల యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయం సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురౌ. యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయం సుఖం. సాధారణంగా గురువు 2వ స్థానము, 5వ స్థానము, 7వ స్థానము, 9వ స్థానము, 11వ స్థానములో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాడు. మిగతా స్థానంలో కూడా శుభ ఫలితాన్ని ఇస్తాడు, కానీ ఆలస్యంగా ఇస్తాడు. ఎందుకంటే గురువు అనేవాడు శుభగ్రహము. శుభగ్రహం ఎక్కడున్నా సరే శుభాన్నే చేస్తాడు. మంచివారు మంచే చేస్తారు అనే సామెతగా గురువు ఎక్కడున్నా సరే ఆ భావాన్ని అభివృద్ధి చేస్తాడు, శుభాన్ని ఇస్తాడు. కర్కాటక రాశి వారికి గత సంవత్సరంలో మేషరాశిలో సంచారం వల్ల గురువు పెద్ద అనుకూలంగా లేడు. కానీ ప్రస్తుతము ఈ లాభస్థానంలో సంచారం వల్ల యశోవృద్ధి, యశస్సు అంటే కీర్తి, మంచి పేరు లభిస్తుంది అన్నారు. మంచి పేరు ఎప్పుడు లభిస్తుంది? ఎప్పుడైతే మనము చేసేటువంటి కార్యాలు, పనులు, మన ప్రవర్తన 10 మందికి నచ్చే విధంగా ఉంటుందో అప్పుడు మంచి పేరు లభిస్తుంది. మరి ఒక రాశిలో అనేక వర్గాల వారు ఉంటారు. విద్యార్థులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, కూలీలు ఉంటారు, రైతులు ఉంటారు, గుడీలు ఉంటారు, చాలామంది ఉంటారు. వీరందరికీ కర్కాటక రాశి వారికి యశోవృద్ధి అంటే వారు చేసేటువంటి కార్యక్రమాల వల్ల మంచి పేరు లభిస్తుంది. వారు ఏదైతే సంకల్పం చేస్తారో ఆ సంకల్పం నెరవేరుతుంది. బలం తేజ, అటువంటి సంకల్పానికి బలము చేకూరుతుంది. ఉదాహరణకి ఎవరైనా విద్యార్థి వేరే దేశాలకి అడ్మిషన్ కోసము ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇక్కడ కానీ వేరే దగ్గర కానీ కర్కాటక రాశి వారికి ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతాయి.
కర్కాటక రాశి వారికి వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించే వారికి చాలా బాగుంటుంది. వ్యాపారము చేసేవారికి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకి పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ కానీ అలాగే హైక్స్ కానీ లభిస్తాయి. కోరుకున్న చోటికి స్థానచలనం కూడా ఉంటుంది. సర్వత్ర విజయం సుఖం అన్నారు. అన్ని చోట్ల విజయం లభిస్తుంది. అంటే ఏ సంకల్పమైతే నెరవేరుస్తారో, ఏ సంకల్పమైతే తలుస్తారో, ఏదైతే అనుకుంటారో, ఏదైతే ప్లాన్ చేస్తారో అన్నిట్లో కూడా విజయాన్ని సాధిస్తారు. శత్రునాశో మంత్రసిద్ధి. శత్రునాశము అంటే ఇక్కడ రెండు రకాలు. ఒకటి బాహ్య శత్రువులు, రెండు అంతఃశత్రువులు. బాహ్య శత్రువులు మనం ఏదైనా చేద్దాము అనుకున్నప్పుడు అడ్డుపడేవారు ఉంటారు. అటువంటి అడ్డుపడేవారు, అటువంటి వారి ప్రయత్నాలు ఏమాత్రము ఫలించవు. ఇక అంతఃశత్రువులు మనలో మనకే సంఘర్షణ ఉంటుంది, చేయాలా వద్దా. ఉదాహరణకి ఒక విద్యార్థి చదువు గురించి అమెరికా వెళ్ళాలి, వేరే దేశం వెళ్ళాలంటే వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనేటువంటి ఒక మీమాంస. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగం మొదలుపెట్టి వేరే దేశానికి ఉద్యోగానికి వెళ్ళాలి అంటే వెళ్ళాలా వద్దా, ఒక కంపెనీ మారాలంటే మారాలా వద్దా, ఇవన్నీ కూడా మనస్సులో ఉండేటువంటి సంకల్పాలు, వికల్పాలు. దీన్ని అంతఃశత్రువులు అంటారు. చిత్తం ఒక రకంగా ఒకటే రకంగా లేకుండా ఉండడం అనేటువంటిది. ఏదైనా ఒక విషయంలో సరి అయిన నిర్ణయం తీసుకోలేని స్థితి ఏదుందో అవి అంతఃశత్రువుల కిందకు వస్తాయి. కాబట్టి అటువంటి అంతఃశత్రువుల యొక్క నాశనము అంటే మనోబలము సిద్ధించడం వల్ల ఈ మనస్సులో ఉండే నెగిటివ్ ఆలోచన ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఆలోచన అనేటువంటిది పోతుంది. పాజిటివ్ ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మంత్రసిద్ధి, మంత్రము అంటే ఆలోచన సిద్ధిస్తుంది. ఏ ఆలోచన అయితే చేస్తామో అటువంటి ఆలోచన సిద్ధిస్తుంది. అంటే మన కోరిక నెరవేరుతుంది అనేటువంటిది. గత సంవత్సరం ప్రయత్నం చేశామండి, ప్రయత్నం చేశారు కానీ కుదరలేదు. ఎందుకంటే అప్పుడు గురుబలం బాగాలేదు. ఇప్పుడు గురువు బాగా ఉన్నాడు. 11వ స్థానంలో లాభస్థానంలో ఉన్నాడు. లాభము అంటే ఏంటి? ఒక వ్యాపారం చేసినప్పుడు ఒక 10 రూపాయలు పెట్టి వ్యాపారం చేస్తే దానికంటే మనకు ఎక్కువ వస్తేనే అది లాభం కింద వస్తుంది. అంటే చేసినటువంటి పనికి అధిక రావాల్సిన ప్రతిఫలం కంటే అధిక ప్రతిఫలం ఏదైతే వస్తుందో దాని లాభము అంటాము. ఏ విషయమైనా సరే, ఏ కార్యమైనా సరే మనము ఇది కావాలి అనుకుంటాము, కానీ అంతకంటే ఎక్కువగా లభించేది లాభము. అంటే మన ఆలోచనలకి సంకల్పాలకి మించి పొందేటువంటి ఫలితం ఉందో దాని లాభం అంటాము. అటువంటి లాభస్థానంలో గురు సంచారం జరుగుతుంది కర్కాటక రాశి వారికి. కాబట్టి ఈ సంవత్సరము అన్ని వర్గాల వారికి గురువు అమోఘమైన ఫలితాలను ఇస్తాడు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.
వృషభ రాశిలో గురు సంచారం వల్ల సింహరాశి వారికి ఫలితాలు. గత సంవత్సరంలో అనగా ఈ ఏప్రిల్ 30 వరకు సింహరాశి వారికి నవమ స్థానంలో గురువు సంచారం జరిగింది. మంచి ఫలితాలని అనుభవించారు. మే 1వ తేదీన గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతున్నాడు. ఈ సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే 10వ స్థానంలో సంచారం చేస్తాడు. 10వ స్థానము వృత్తి స్థానము అన్నారు, కర్మస్థానం అంటాము. గురువు డెవలప్మెంట్కి అధికారి, అభివృద్ధికి అధికారి. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అభివృద్ధి చేస్తాడు. అభివృద్ధి చేస్తాడు అన్నప్పుడు ఏమవుతుంది? ఎప్పుడైతే మనకు డెవలప్మెంట్ అభివృద్ధి ప్రారంభమవుతుందో అప్పుడు మనకి శ్రమ కలుగుతుంది, కష్టం కలుగుతుంది, శ్రమ ఎక్కువ అవుతుంది. అనుకున్న దానికంటే మనం బాగా శ్రమించవలసి వస్తుంది. దానివల్ల మనకి గ్రహచారం బాగా లేదు అనిపిస్తుంది, కానీ కష్టపడకపోతే కాదు కదా. ఇక సింహరాశి వారికి దశమ స్థానంలో సంచారం జరుగుతుంది. అందువల్ల ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచలనం భయం స్వజనం దూషణం చైవ దశమస్థో యదా గురుహు అంటుంది శాస్త్రము. ధాన్యనాశో ధనచ్ఛేద, ధనము ఖర్చు పెడతారు. ధనచ్ఛేద అంటే ధనము ఖర్చు పెడతారు. వృధా సంచలనం భయం, అనవసరంగా తిరగవలసి వస్తుంది. స్వజనం దూషణం చైవ, మనవారే మనని నాలుగు మాటలు అనే పరిస్థితి వస్తుంది. ఇది స్థూలంగా సింహరాశి వారికి చెప్పిన ఫలితం. దీన్ని కనుక పాజిటివ్గా తీసుకుంటే దశమస్థానం అన్నాం కదా, వృత్తి స్థానం అన్నాం కదా, మనము చేసే కర్మ అన్నాం కదా. అన్నప్పుడు ఏంటిది? ఏ వర్గం వారికైనా విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు లేదా రైతులు అందరికీ 10వ స్థానంలో వారు చేసేటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగం ఏదైతే ఉందో వారు చేసే ముఖ్యమైనటువంటి కర్మ, ఆ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అక్కడ ఆ స్థానాన్ని అతను అభివృద్ధి చేస్తాడు. అలా అభివృద్ధి చేసినప్పుడు ఏం జరుగుతుంది? ఎక్కువగా శ్రమ పడవలసి వస్తుంది. వృధా సంచలనం భయం అంటే ఎక్కువగా శ్రమ పడాలి. ధాన్యనాశో ధనచ్ఛేద, ఏదైనా మీరున్న దానికంటే ఉన్నదాన్ని ఎక్కువగా డెవలప్ చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ధనచ్ఛేద అన్నారు. స్వజనం దూషణం చైవ, మనము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాము, ఒక పని తలపెడతాము, ఒక పని సంకల్పిస్తాము. అలా సంకల్పించినప్పుడు ఏమవుతుంది? మనకు తెలిసిన వారే ఎందుకు అనవసరంగా ఈ పని చేస్తున్నావు, అనేటువంటి మాటలు వస్తాయి. అది స్వజనం దూషణం చేయవా. ఉదాహరణకి ఒక అబ్బాయి ఏదో అబ్రాడ్ వెళ్ళాలి ఉద్యోగానికి కానీ చదువుకు కానీ అనుకుంటాడు. ఎందుకు అక్కడ అవసరం ఏముంది, ఇక్కడ సరిపోతుంది కదా అని తెలిసిన వారు, బంధువులు, ఇంట్లో వారు అంటారు. అది స్వజనం దూషణం చేయవ. ఒక వ్యాపారం, కొత్త వ్యాపారం మొదలు పెడతాడు, తెలిసిన వాళ్ళు అంటారు రుణం సరిపోదు కదా ఇంకోటి ఎందుకు అని చెప్పేసి. అలాగే మనం ఏదో కొత్తగా ప్రయత్నం చేస్తాము, ఎందుకు ఆ ప్రయత్నము అని అంటే ఏమవుతుందంటే మన వారు తెలిసిన వారే దాన్ని మన ఆలోచనలని అలాగే మనము చేసే సంకల్పాలని నిరుత్సాహపరిచే అవకాశాలు ఉంటాయి. అది స్వజనం దూషణం చేయవా. ఇక మరి కష్టపడాలి, అలాగే అనుకున్న సంకల్పాలు నెరవేరాలి, అనుకున్నది సాధించాలంటే ఎక్కువగా తిరగవలసి వస్తుంది. ఆ తిరగడంలో ఒక్కొక్కసారి మన మనస్సుకి ఒక్కొక్కసారి నమ్మకం ఏర్పడక, అరే వృధాగా తిరుగుతున్నాం కదా, అనవసరం తిరుగుడు అవుతుంది, అనవసరంగా ఈ కార్యక్రమం పెట్టుకున్నాము అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. అది వృధా సంచలనం భయం. కాబట్టి అంటే ఏమవుతుంది అంటే పదవ స్థానంలో ఉన్నటువంటి గురువు వారి వృత్తిని, వారి వ్యాపారాన్ని, వారి ప్రొఫెషన్ని అభివృద్ధి చేస్తాడు. అభివృద్ధి చేయడంలో తగినటువంటి శ్రమను కల్పిస్తాడు. అది పదవ స్థానంలో సింహరాశి వారికి గురువు ఇచ్చేటువంటి ఫలితం. అంతే తప్ప ఏదో చెడు ఫలితాలు ఇస్తాడు అనేది కాదు. గురువు అనేవాడు శుభగ్రహం. శుభగ్రహం అన్నప్పుడు శుభ ఫలితాలే ఇస్తాడు, అంతే తప్ప చెడు ఫలితాలు ఇచ్చే ప్రసక్తే ఉండదు. దాంట్లో శ్రమ వలన మనకి శ్రమ చేయడం వల్ల, కష్టపడడం వల్ల, శ్రమించడం వల్ల శుభ ఫలితాలను ఇస్తాడు. అదే గురువు ఏదో అనుకూల స్థానాల్లో ఉంటే శ్రమ లేకుండా మంచి ఫలితాలను ఇస్తాడు. అక్కడ ఉన్నది తేడా అంతే తప్ప వేరే కాదు. కాబట్టి ఈ సంవత్సరము సింహరాశి వారికి అతి శ్రమ మీద, కష్టం మీద, ప్రయత్నం మీద వారి సంకల్పాలు నెరవేరుతాయి. ఇంకా ఎక్కువ శ్రమ లేకుండా వారి సంకల్పాలు నెరవేరాలి, గురుబలం అనుగ్రహం బాగుండాలి, గురువు అనుగ్రహం బాగుండాలి, గురువు త్వరగా అనుగ్రహించాలి అంటే గురువుకు సంబంధించినటువంటి ఆ ధ్యాన శ్లోకాన్ని రోజుకు 3 సార్లు చదివితే అప్పుడు ఎక్కువగా శ్రమ కలగకుండా వారి సంకల్పాలు నెరవేరుతాయి. వృషభ రాశిలో గురు సంచారం వల్ల కన్యా రాశి వారికి ఈ సంవత్సరము ఫలితాలు. మే 1వ తేదీ నుంచి గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కన్యా రాశి వారికి గురువు ధనుస్సు అయితే 4వ స్థానము, మీనమైతే 7వ స్థానానికి అధిపతి. అంటే కన్యా రాశి వారికి చతుర్థ సప్తమాధిపతి గురువు. అటువంటి చతుర్థ సప్తమాధిపతి గురువు నవమ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. సంచారం ప్రారంభిస్తున్నాడు మే 1వ తేదీ నుంచి సంవత్సరం మొత్తం కూడా. భాగ్యస్థానము, అదృష్ట స్థానము. అదృష్టము అంటే దృష్టము అంటే కనిపించేది, అదృష్టం అంటే కనిపించకుండా వచ్చేటువంటిది, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేదాన్ని అదృష్టము అంటాము. అంటే మనము ఏదో అనుకుంటాము, ఇంకా ఎక్కువ ఫలితం రావడం అనేటువంటిది. ఒక స్టూడెంట్ నాకు సెకండ్ క్లాస్ వస్తుంది అనుకుంటే ఫస్ట్ క్లాస్ రావడం అనేది అదృష్టం. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అధికంగా రావడం అనే దాన్ని అదృష్టం కింద మనం చెప్పవచ్చు. అటువంటి అదృష్ట స్థానాన, నవమ స్థానాన, భాగ్యస్థానాన గురు సంచారం జరుగుతుంది. కన్యా రాశి వారికి గత సంవత్సరంలో గురుబలం బాగాలేదు, ప్రస్తుతం బాగుంది. 4వ స్థానము భూ గృహ వాహన యోగానికి సంబంధించినటువంటిది. అంటే కన్యా రాశి వారు ఈ సంవత్సరంలో గురువు యొక్క అనుగ్రహం వల్ల ఒక ఇల్లు కానీ ఒక ప్లాటు కానీ కొనే అవకాశం ఉంది. సొంతము ఇంటిని ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే సొంతం ఇల్లు ఉన్నవారు ఇంకొక ఇల్లు కొనేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మంచి వాహనాన్ని కొనుగోలు చేసేటువంటి యోగం కూడా కనిపిస్తుంది. కన్యా రాశి వారికి భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభస్తు భోజనం నిత్యస్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురువు అంటుంది శాస్త్రం. అర్ధంచ స్వకులాచార, గురువు అనేటువంటి వాడే అర్ధాన్ని డబ్బులు ఇచ్చేటువంటి వాడు, పుత్ర సంపద ఇచ్చేవాడు, అంటే డెవలప్మెంట్ను ఇచ్చేటువంటి వాడు. ఆయన నవమస్థాన సంచారం వల్ల ఈ కన్యా రాశి వారికి ఆర్థికంగా లాభాన్ని చేకూరుస్తారట. కులాచార అంటే ఇంటిలో ఉండే ఆచారాలు పాటిస్తారు, అంటే ఇంట్లో శుభకార్యాలు చేస్తారు కన్యారాశి వారు. అలాగే కన్యారాశి అబ్బాయిలు అమ్మాయిలు వివాహానికి చూసేవారికి తప్పకుండా ఈ సంవత్సరంలో వివాహ యోగం కలుగుతుంది. ఇప్పటికీ ఎంతో ప్రయత్నం చేసినా కుదరనటువంటి వారికి తప్పకుండా ఈ సంవత్సరంలో వివాహము కుదిరి వివాహము సెటిల్ అయ్యేటువంటి కుదిరేటువంటి వివాహం జరిగే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. గృహలాభస్తు భోజనం, గృహలాభము నేను ముందే చెప్పాను. 4వ స్థానం ఒక కొత్త ఇల్లు, భూమి, గృహము, వాహనము, ఒక ఆస్తిని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు కన్యారాశి వారు. నిత్యస్త్రీ జన సంపర్క అంటే ఇక 10 మందిలో తిరుగుతూ ఉంటారంటే కొన్ని శుభకార్యాలకి వీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వారికి తెలిసిన వారి ఇంట్లో సంబంధించిన వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి అనేటువంటిది. ఇక మరి అన్ని వర్గాల వారు ఉంటారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, విద్యార్థులు అందరూ ఉంటారు. 9వ స్థానంలో భాగ్యస్థానము, అదృష్ట స్థానము.
ఒక స్టూడెంటు ఒక యూనివర్సిటీలో అడ్మిషన్ కావాలనుకుంటే ఇంకా మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఉద్యోగస్తులు ఉద్యోగం మార్చుకోవాలనుకున్నప్పుడు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా అతనికి మంచి స్థానం లభిస్తుంది. ప్రమోషన్ ఊహించేటువంటి వాడికి ఎప్పుడో ఇంకో 6 నెలలకు వస్తుంది అనుకుంటే త్వరగా వస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారికి వారు ఏదో కొంత వ్యాపారము టర్నోవర్ ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ వారు ఎక్స్పెక్ట్ చేసినట్టు దానికంటే, ఆశించిన దానికంటే అధికమైనటువంటి టర్నోవర్, అధిక లాభాలు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చూస్తే అలాగే ఎవరైనా చిన్న చిన్న అనారోగ్యాలతోటి కనుక ఇబ్బంది పడితే అటువంటి వారికి వారి ఆరోగ్యం మొత్తం కూడా కుదుటపడే అవకాశం ఉంటుంది. భాగ్యము అంటే భాగ్యవంతులు అంటే వారికి ఏంటి అంటారు. భాగ్యము భాగ్యవంతులు అంటే ఏమి దేనికి లోటు లేనివారు, కొదవ లేనివారు అని అర్థం. అటువంటి భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల కన్యా రాశి వారికి పూర్తిగా శుభమే ఈ సంవత్సరం మొత్తం కూడా. అన్ని వర్గాల వారికి బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇంకా గురువు అనుకూలంగా ఉండాలి అనుకుంటే, ఇంకా అనుకున్న దానికంటే త్వరగా కార్యాలు నెరవేరాలి అంటే గురుగ్రహ శ్లోకాన్ని, ఆ ధ్యాన శ్లోకాన్ని రోజుకు 3 సార్లు చదువుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చు. మొత్తం మీద చూస్తే కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో నవమ స్థానంలో గురు సంచారం వల్ల భూ, గృహ, వాహన యోగాలు, వివాహ యోగాలు, అలాగే అనుకున్న సంకల్పాలు నెరవేరేటువంటి కాలం, అనుకున్న సంకల్పాలు నెరవేరే కాలం. ఇప్పటిదాకా ఏదైతే ఆశిస్తున్నారో, దేనికైతే వేచి చూస్తున్నారో అవన్నీ కూడా తీరే కాలం, మంచి కాలము వచ్చింది కన్యారాశి వారికి. గురువు మంచి స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మీరు ఈ కన్యారాశి వారు మీ మీ సంకల్పాలు నెరవేర్చుకోండి, మంచి సంకల్పాలు చేసుకోండి. గురువు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి ఆలోచన చేయండి. అటువంటి ఆలోచనలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆ విధంగా కన్యారాశి వారు నవమ స్థానంలో గురు సంచారాన్ని సద్వినియోగం చేసుకొని మంచి ఫలితాలు పొందాలని కోరుకుంటూ, మీకు కనుక ఆ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.